Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల స్టంట్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే సుమారు ఇరవై రెండు ఎకరాల్లో ఎనిమిది వందల మందికి డెబ్బై ఐదు గజాల చొప్పున హడావుడిగా పట్టాలిచ్చి స్థలాలు చూపించలేదని, దీంతో లబ్ధిదారులు ఆందోళనలో చెందుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఎలాంటి అన్యాయం జరగదని, తక్షణమే వాళ్లకు స్థలాలు కేటాయించేలా అధికారులు పనులు త్వరగతిన పూర్తి చేయాలని మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్, కొత్తగూడెం ఎంఆర్ఓలను డిమాండ్ చేశారు. గతంలో ప్రజాప్రతినిధులు ఎన్నికలు గెలిచేందుకు హడావుడిగా లేఅవుట్ పూర్తి చేయకుండా పట్టాలిచ్చి స్థలాలు ఇవ్వకపోవడం విచారకరమని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వమని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే తమ లక్ష్యమని, నిరుపేదలకు కూడు గూడు గుడ్డ కల్పించడమే కాంగ్రెస్ ప్రధాన కర్తవ్యమని ఆయన గుర్తు చేశారు. కేటాయించిన స్థలంలో ఇల్లు కట్టుకోకపోతే లబ్ధిదారులు నష్టపోతారని, అప్పుడు ఆ తప్పును కాంగ్రెస్ ప్రభుత్వంపై నెట్టి తమ ప్రభుత్వాన్ని అభాసుపాలు చేసేందుకు కొందరు కుట్రలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులకు ఏదైనా ఇబ్బంది ఉంటే తెలపాలని, వాటిని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి దృష్టికి తీసుకుని వెళ్తానన్నారు.
కానీ ఎలక్షన్లు అయిపోయి కూడా మూడు నెలలు అవుతుంది. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, పేద ప్రజల తరపున ఉండే ప్రభుత్వం. మేము కూడా అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరపున, ఆ రోజు చెప్పిన చైర్పర్సను ఇంతవరకు ఎందుకు ఇవ్వట్లేదు? దాని మీద కమిషనర్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎంఆర్ఓ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పనులు జరుగుతున్నాయి అన్నారు. ఈ ప్రదేశంలో ఉన్నాం, ఎక్కడ ఏం పనులు జరిగినట్లేవు. అంతకుముందు వేసిన రాళ్ళు ఉన్నాయి, దానికి తెల్ల సున్నం వేశారు, కానీ ఎవరికి మార్కింగ్ చేసినట్లేదు, ఎవరికి కేటాయించినట్లేదు. తక్షణమే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఇక్కడున్న మున్సిపాలిటీ చైర్ చైర్పర్సన్ కానీ, చైర్మన్ కానీ, ఎంఆర్ఓ కానీ తప్పనిసరిగా ఈ ప్లాట్లు కేటాయించవలసిందిగా చెప్తున్నాం. ఇక్కడ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలు కానీ, వివిధ వర్గాల వారు కానీ ఈ వీళ్ళని ప్రశ్నించినప్పుడు ఏం చెప్తున్నారంటే, పనులు జరుగుతున్నాయి, పదిహేను రోజుల్లో ఇస్తాం, ఇరవై రోజుల్లో ఇస్తామని గడుపుతున్నారు. కానీ ఇంతవరకు.